Welcome to RRR news Telangana.
విద్యాబుద్ధులు నేర్పే ఉపాధ్యాయుడు విచక్షణ కోల్పోయి కర్రతో విద్యార్థి తల కాకుండా ఇష్టం వచ్చినట్లు కొట్టడంతో విద్యార్థి తలపై తీవ్ర గాయం కాగా, రక్తస్రావం కావడంతో విద్యార్థి కళ్ళు తిరిగి తరగతి గదిలోనే కుప్పకూలిన ఘటన భీమ్గల్ మండలంలో చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం పల్లికొండ ప్రభుత్వ పాఠశాలలో లోకాయి రిషిత్ అనే 7వ తరగతి చదువుతున్న విద్యార్థిని అదే తరగతిలో చదువుతున్న విద్యార్థి నిక్నేమ్తో పిలవడం వలన అల్లరి జరిగింది. దానితో సహనం కోల్పోయిన భూమేశ్వర్ అనే ఉపాధ్యాయుడు విద్యార్థి రిషిత్ను కర్రతో బాదగా విద్యార్థి తీవ్రంగా గాయపడ్డాడు. విద్యాబుద్ధులు నేర్పే ఉపాధ్యాయుణ్ణి అన్న విచక్షణ కోల్పోయి కర్రతో విద్యార్థి నెత్తిపై కాకుండా ఇష్టం వచ్చినట్లు కొట్టడంతో విద్యార్థి తల పగిలి రక్తస్రావం కావడం జరిగింది. రక్తస్రావం కావడంతో విద్యార్థి కళ్ళు తిరిగి తరగతి గదిలోనే కుప్పకూలడం జరిగింది. పాఠశాలలో జరిగిన ఘటనపై విద్యార్థి తండ్రి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలికి ఫోన్లో సంప్రదించగా ఆమె స్పందించకపోవడం పట్ల విమర్శలకు తావిస్తోంది. కనీసం విద్యార్థిని ఆసుపత్రిలో అడ్మిట్ చేసిన తర్వాతైనా వచ్చి చూడకుండా అమానుషంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడు, ప్రధానోపాధ్యాయురాలిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధితుడి తండ్రి మరియు పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు నరేందర్ డిమాండ్ చేస్తున్నారు. RRR news ప్రతినిధి పృథ్వీరాజ్, మండలం భీమ్గల్, జిల్లా నిజామాబాద్.
ఎల్ రిషి, ఊరు పల్లికొండ, మండల్ భీమ్గల్, డిస్ట్రిక్ట్ నిజామాబాద్. ఆడు బుక్ పడేసిండు మా దోస్తు. ఆయనతో నా దగ్గర పడ్డది. సారు చెప్తుండు. చప్పుడు వచ్చింది. ఇద్దరిని చంపిండు, నన్ను నెత్తి మీద చంపిండు సార్. ఓకే రిషిక్, నేను చదువుతున్న స్కూల్ జిల్లా పరిషత్ హై స్కూల్. నేను 7th class A section. నన్ను కొట్టిన సార్ భూమేశ్వర్ సార్ లాస్ట్ పీరియడ్లో కొట్టాడు. నెత్తి పైన కట్టె పట్టి కొట్టాడు. ఫ్రెండ్ నన్ను నిక్నేమ్ బట్టి పిలిస్తే నేను అన్ని ఏమైంది అని అంటే ఆడు నన్ను బుక్ పట్టి కొట్టాడు. సౌండ్ వస్తే సారు వచ్చి నన్ను కొట్టాడు. నేను నెత్తి మీద కొట్టడంతో చక్కెర వచ్చి పడిపోయాను. నన్ను క్లాస్లోకి వెళ్ళి బయటకు పోతే ఎటు పోతున్నావురో బాడుకో అన్నాడు.
భీమ్గల్ మండల్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్. మా అబ్బాయి పల్లికొండ జడ్పిహెచ్ఎస్ స్కూల్లో 7వ తరగతి చదువుతుండు. భూమేశ్వర్ సారు అనే సారు మా అబ్బాయిని ఏదో పిల్లలు అల్లరి చేస్తారు సార్, కొట్టడం మామూలుగా కొట్టండి, కొట్టాలని భయపడితే కొట్టితేనే వాళ్ళు భయపడతారు. మరీ ఇట్లా రక్తాలు వచ్చేదాకా, దద్దులు వచ్చేదాకా అది కొట్టడం కరెక్ట్ కాదు. కనీసం ఆ హెచ్ఎం మేడంకు ఫోన్ చేసి మేడం మరి ఏమైంది అని అంటే కూడా ఆమె కూడా రెస్పాండ్ లేదు.
హాస్పిటల్కి పోయిన తర్వాత కూడా హెచ్ఎం మేడంకు ఫోన్ చేసిన తర్వాత కూడా రాలేదు. సార్కు ఫోన్ చేద్దామంటే సార్ కూడా రెస్పాండ్ లేదు, ఎవ్వరు రెస్పాండ్ చేయలేరు. ఎంఈఓ సార్ వచ్చిండు, ఎంఈఓ సార్ చూసిండు. మా బాబుకు మరీ అంటే విపరీతంగా కొట్టడం వల్ల, ఈ నెత్తి పైన కొట్టడం వల్ల ఈ రక్తం అనేది మొత్తం బట్టలు అంతా ఇదైపోయినాయి, చేతి పైన అన్ని దద్దులు ఘోరంగా వచ్చినాయి. ఏదేమైనా కానీ అధికారులు, పై అధికారులు ఆ సార్పై కఠినంగా చర్యలు తీసుకోగలరని కోరుచున్నాను.
అది ఇట్రా ఇట్రా కొద్దిగా అన్న, కొద్దిగా అది బోర్డు వస్తుంది మంచిగా.
లోని పల్లికొండ గ్రామంలో జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి రిషిక్ అనేటువంటి విద్యార్థి పట్ల అదే స్కూల్లో పనిచేస్తున్నటువంటి భూమేశ్వర్ అనేటువంటి టీచర్ పరుష పదజాలంతో విద్యార్థులను తిడుతూ విద్యార్థుల పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి టీచర్. గతంలో ఈ టీచర్పై అనేక ఏదైతే విద్యార్థుల పట్ల కావచ్చు, విద్యార్థులను కొట్టడాలు కావచ్చు, ఇట్లాంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. గతంలో కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ టీచర్ని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక టీచర్లు కూడా అండదండలతోనే ఈ విధంగా జరుగుతున్నాయనే విషయం అయితే మాకు స్పష్టంగా అర్థమవుతోంది. ఇక్కడ ఉన్నటువంటి పల్లికొండలో ఉన్నటువంటి హెచ్ఎం టీచర్ కూడా ఆమె పర్యవేక్షణ లోపం కారణంగా ఈరోజు ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయి. అసలు ఆ మేడంకి ఈ సబ్జెక్ట్ సంబంధించిన ఈ ఘటన జరిగినటువంటి సంబంధించి కూడా ఏ మాత్రం కూడా ఆమెకు పూర్తిగా అవగాహన లేని విధంగా ఆమె మాట్లాడుతుంది, తనకేం సంబంధం లేని విధంగా మాట్లాడుతుంది. అదేవిధంగా ఈ టీచరు 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి పట్ల అరే ఒరే అన్నటువంటి పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వారు వారు మాట్లాడుకున్న సందర్భంలో మీరు డిస్టర్బెన్స్ చేస్తారని చెప్పేసి రిషిక్ అనేటువంటి విద్యార్థి పట్ల అసలు అమానుషంగా దాడి చేయడం, అబ్బాయి పైన తల మీద గాయమయ్యే విధంగా రక్తం వచ్చే విధంగా దాడి చేయడం, ఇది పూర్తిగా వాస్తవంగా ఇట్లాంటి దాడులు జరగడం ఏమమి అని చెప్పేసి కూడా మీ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఈ టీచర్ పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి టీచర్లు అసలు విద్యా బుద్ధులు నేర్పాల్సినటువంటి టీచర్ ఈ విధంగా విద్యార్థుల పట్ల అమానుషంగా దాడి చేయడం అంటే ఇది ఏం సంకేతం ఇస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కాబట్టి వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారి కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ కావచ్చు, ఈ విషయం పైన ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ దాడి జరిగినటువంటి వాటిపైన విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ఈ భూమేశ్వర్ టీచర్ని అసలు విధుల నుంచి తొలగించాల్సిన, డిస్మిస్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా పీడిఎస్గా, ఎన్ఎస్యూగా ఈరోజు మేము ఆ స్కూల్కి వెళ్తే అక్కడ పోలీసులను పెట్టి మమ్మల్ని బెదిరించే ప్రక్రియని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చేస్తూ ఉన్నారు. ఇది మానుకోవాలని చెప్పేసి మేము వారిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. ఎందుకంటే విద్యార్థులకు నేర్పించాల్సినటువంటి ఆ పద్ధతులు నేర్పించాలి కానీ ఈరోజు ఏదో మీరు విద్యార్థులు లోపల కొట్టంలో పెట్టి ఈరోజు మేము దాడులు చేస్తాం, మేము అనేక ఘటనలు చేస్తామని చెప్పేసి మీరు సంకేతాలు ఇస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తీరు మార్చుకుపోతే ఖచ్చితంగా ఈ ఘటనలు ఇట్లాంటి పునరావృతం అయితే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, DO విద్యాశాఖ అధికారి కూడా ఈ పర్యవేక్షణ లోపం కారణంగానే ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. ఇకనైనా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థుల పట్ల దాడులు జరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈరోజు పీడిఎస్గా మేము భావిస్తా ఉన్నాము. తక్షణమే దీనిపైన విచారణ జరిపించి భూమేశ్వర్ని డిస్మిస్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాము.